నమస్తే మేడం.
నమస్తే అండి.
మా nature meditation channel NMC channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ NMCకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
ముందుగా ఎంఎస్సి పత్రిజీ గారికి నా కృతజ్ఞతలు. మా ఊరు నల్లూరు అండి. నా పేరు సత్యవతి అండి. ముందుగా మాకు పరిచయం చేసింది చౌదరి గారండి.
ఓకే. ఎలా ఎన్ని సంవత్సరాలు ఏం ధ్యానంలో వచ్చి?
2023 పరిచయం చేశారండి.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు?
అరగంట చేస్తాను.
అరగంటేనా?
పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట, గంట
అప్పుడు రోజుకి మీ గంట అని చెప్పారు. ఓకే, వెరీ గుడ్ అండి. ఏమైనా అనుభవాలు వచ్చినాయా ధ్యానంలో మీకు?
వచ్చినాయండి.
చెప్పండి మీ ధ్యానం.
అనుభవాలు అంటే అండి, అదే మాకు ప్రకృతి కనబడుతుందండి.
ఓకే.
చెట్లు అవి వస్తాయండి.
ఓకే, ప్రకృతితో మమైకం అయిపోయారా? Very good, very good,
ఇక దేవుడు అండి, అదే శివుడు అది కనబడతారండి.
very good అండి. మరి ధ్యానంలో రాకముందు మీ లైఫ్ ఎలా ఉండేది? ధ్యానంలో వచ్చాక మీ లైఫ్ ఎలా మారింది?
ధ్యానంలో రాకముందు అయితే ఎవరు ఏమన్నా కోపంగా ఏమన్నా నా కోసమే అనుకుంటున్నారన్న భయం, నేను ఏదన్నా అంటే బాధపడిపోయేదానండి.
ఓకే.
కొంత చిన్న కష్టం వచ్చినా ఏడ్చేసేదాన్నండి. ఇప్పుడు నాకు ధైర్యం అండి. ఏదొచ్చినా ఇది అలా వస్తుంది, అలాగే వెళ్ళిపోద్ది అంతే. నాకు ఏదొచ్చినా ధైర్యమే అండి. ఏదైనా మంచిదే మన కోసమే, ఏ కష్టం వచ్చినా మన మంచి కోసమే అని ఆ ధైర్యం వచ్చిందండి. ఎవరేమన్నా నాకు బాధ అనేది ఏమీ లేదు. కొంచెం ఏడుపు కూడా తగ్గిందండి.
ఓకే.
కోపం కూడా తగ్గిపోయింది. కోపం కూడా లేదండి. అన్ని విధాలా కొంచెం బాగానే ఉందండి. మా పిల్లలు కూడా కొంచెం చాలా మట్టుకి, మా అబ్బాయి కూడా చాలా మట్టుకు మారాడండి.
వెరీ గుడ్.
మా అమ్మాయి అండి, పెద్ద అమ్మాయి
ధ్యానంలో రాకముందు నాన్ వెజ్ తినేవారా మేడం?
తినేవాళ్ళమండి.
ఓకే. ఇంట్లో కూడా తినేవారు?
ఇంట్లో కూడా తినేవాళ్ళమండి.
మరి ఇప్పుడు అందరూ ప్యూర్ వెజిటేరియన్.
అందరూ శాకాహారులే అండి.
Very good.
ఎవరు
మరి నాన్ వెజ్ తిన్నప్పుడు మీ లైఫ్ ఎలా అనిపించింది? నాన్ వెజ్ మానేశాక మీ లైఫ్ ఎలా ఉంది?
తినే ముందే తిన్నప్పుడు ఏమోనండి కొంచెం చికాకు కింద, కోపం కింద అన్ని విధాలు.
అంటే మీరు బరువుగా ఉండేది అనిపించింది. ఓకే.
ఇప్పుడైతే అంత బాగుంది, తేలిగ్గా ఉందండి.
తేలిగ్గా ఉందా?
ధ్యానం చేసుకుంటే గాల్లో తేలిపోతున్నట్టు ఉంటుంది.
Okay, very good.
పిల్లలు కూడా అందరూ కూడా కొంచెం మా కోపాలు చిరాకులు తగ్గినాయండి. శాంతంగా ఉన్నారు. ఇది మంచి, ఇది చెడు అని తెలుసుకుంటున్నాం. అన్నీ కూడా మంచియే, అన్నీ అలా మనకి పరిచయం అవుతున్నాయండి.
Okay.
ఆ ఇంట్లో కూడా అన్నీ మంచిగా జరుగుతున్నాయి. మనకి ఏదొచ్చినా అనుకూలంగానే జరుగుతున్నాయి. ఏ కష్టానన్నా మనం ఎదుర్కొంటున్నాం. కష్టం వచ్చినా మనకి ఇది బాధ అని అనిపించలేదండి.
చెప్పండి.
ఇందులోకి వచ్చాక అంతా మనకు ఆనందమే అండి. ఎంత గాల్లో తేలిపోతున్నట్టు ఉంటుంది. ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనివల్ల తెలుసుకునేది చాలా ఉందండి.
ఓకే.
ఇంకా మనకి ఎంతో తెలియాలి. ఇంకా చేసుకుంటాను, ముందు ముందు ఇంకా చేసుకుంటానండి.
ఓకే. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్కి చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఉందండి. ఎక్కువగా మనకి ఎనర్జీ బాగా వస్తుందండి.
ఓకే.
మన వెంటనే కలెక్ట్ అవుతుందండి. మనకి ప్రకృతి నుంచి వచ్చే విశ్వశక్తి బాగా మనకు తెలుస్తుందండి.
ఓకే.
గమనించగలుగుతున్నామండి. వెంటనే కూర్చున్న వెంటనే మనకి కలెక్ట్ అవుతుందండి.
ఓకే. వెరీ
ఇంట్లో కూర్చున్నది కొంచెం టైం పడుతుందండి.
అవును. ఓకే. మరి మీ వారు అందరూ కూడా ధ్యానం చేస్తుంటారండి?
చేసుకుంటున్నారు. మా ఆయన గారు కూడా కొంచెం బాగుంటుందండి వర్క్ మీద.
ఓకే.
ధ్యానం చేసుకున్నాక ఆరోగ్యం బాగుంటుంది. లేకపోతే అత్తమాను ఆయనకి ఏదో ఒకటి అంటానే ఉండేవారు. ఇది చేసుకుంటాం వల్ల ఆరోగ్యం బాగుంటుందండి. ఆయన కూడా చాలా
శాకాహార ర్యాలీలకి వెళ్తుంటారా?
వెళ్ళామండి. మా ఊర్లో శాకాహార ర్యాలీ చేశారండి. అంగర్లో ఒకసారి చేశారు.
అవును.
అంగర్లో కూడా వెళ్ళానండి. ఇందులో కూడా మా శాకాహార ర్యాలీలో చాలా ఆనందం పొందామండి మేము.
ఓకే. మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఉన్న గ్రామం ఏదైనా ఉందా?
చాలా బాగుంది. ఇదండి మా ఊరండి, నల్లూరే.
నల్లూరే.
నల్లూరులోని చాలా బాగా చేశారండి అందరూ. చాలా ఆనందం పొందామండి. కృష్ణాష్టమి నాడు జనం అందరూ శాకాహార ర్యాలీలో పాల్గొన్నామండి. అందులో చాలా ఆనందంగా మా అమ్మాయి అందరూ మా ఊరందరూ కూడా చాలా ఆనందం పడ్డారు.
వెరీ గుడ్ అండి.
చాలా.
చక్కగా అద్భుతంగా ర్యాలీ జరిగింది. మీ ర్యాలీని మేము కూడా మీ దగ్గరలో ఉండి చూడలేకపోయాం, కానీ మాకు మా ఛానల్ వారికి వీడియోస్ అయితే అందించారండి మీ ఊరు వారు.
అవును, చాలా బాగా జరిగిందండి. మేము అంతలా అవుతుందని కూడా అనుకోలేదండి.
అవునండి.
చాలా బాగా జరిగిందండి.
అవునండి. ఆ రోజు కూడా చక్కగా మంచి ధ్యాన ప్రసాదాన్ని అందరికీ అందించారు మీ నల్లూరు గ్రామానికి. మా ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అవునండి. Thanks అండి.
అలాగే మరి ఇప్పుడు చెట్లు పెంచుతుంటారా మీరు?
అవునండి. మా చెట్లు అంటే మహా ఇష్టం అండి. జ్ఞానంలో రాకముందే నాకు చాలా ఇష్టం అండి. ఇందులోకి వచ్చాక ఇంకా బాగా పెంచాలని చెప్తున్నారు. ఇంకా ఇష్టపడుతున్నానండి ఇప్పుడు. నాకు ఏ మొక్కనా చూసానంటే అది వేసేయాలండి, పువ్వులు కాసేయాలి, అట్లా చూసి నేను ఆనందపడిపోవాలండి.
అవును. మరి వాటితో మాట్లాడుతుంటారా చెట్టుతో?
పువ్వులు మాట్లాడతాం ఎలాగున్నా చెట్లు మాత్రం రోజు లేచండి పొద్దున్నే మొక్కలు చూసుకుంటానండి నేను.
ఓకే.
చెట్లు చూసుకుని ఆ పువ్వులు పూసినా కాయలు కాసినా అవి నేనే చూసుకుంటానండి, మురిసిపోతూ ఉంటాను.
ఓకే.
చాలా ఆనందం అండి. నాకు మొక్కలంటే మహా ఇష్టం అండి. ఇంట్లో సృష్టిలో నాకు నచ్చిందల్లా ఏంటంటే చెట్లే అండి నాకు ఎక్కువగా.
ఓకే.
మనుషుల కన్నా ఎక్కువ ఇష్టం అండి నాకు చెట్లే ఇష్టం.
వెరీ గుడ్ అండి. మరి ఇప్పుడు ఆ చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలు తవ్వేసి చెరువుల్లో మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి గురించి మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
అదే తప్పండి అది. అది కొడతాం తప్పే అండి. అది కొట్టకూడదు అలాగా. మనకి ఎలా కొడతాం అన్నది చాలా నేరం అండి. మనం పెంచాలి తప్ప మనం కొట్టకూడదు. దానికి నేను ఒప్పుకోనండి. చెట్లు కొడతా అంటే నాకు అది ఇష్టం ఉండలేదండి. అలాగ మొన్న పాపం అందరూ చెట్లు ఇంట్లో కాడ నాటితే కొట్టేశారండి గవర్నమెంట్.
అవును.
కొట్టేస్తే నాకు చాలా బాధ వేసిందండి.
అదే.
ఎంతో చల్లగా గాలి ఇస్తుంది, అది ఏమిస్తుంది, ఏం అడ్డొచ్చినాయి నరికేస్తున్నారు అని అనుకున్నాను నేను. ఎన్నో ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నారండి చెట్లు.
మరి ఆ చెట్లు కాపాడడానికి మీరు ఏమైనా ప్రయత్నం లాంటివి చేయలేకపోయారు?
మనం ఏం చేస్తామండి మరి, గవర్నమెంట్ కొడుతుంటే మనం ఏం తప్పని, మనం ఒక్కళ్ళ వల్ల ఏమవ్వదు కదండి. ఎవరైనా పెద్ద ఎదరికి వాళ్ళకి తోటి మనం వెళ్ళినాకనా ఉంటుంది కానండి. మనం ఒక్కళ్ళు వెళ్తే మన వల్ల ఒక్కళ్ళ వల్ల ఏమవుతుందండి?
అవునండి.
కరెక్ట్ మేడం, మీరు చెప్పింది 100% కరెక్ట్. మరి శాకాహార ర్యాలీ లాగా వన సంరక్షణ ర్యాలీ అంటూ మన నల్లూరు గ్రామంలో ఎందుకు చేయకూడదు?
చెయ్యొచ్చండి, బాగుంటుందండి చేస్తేనే. అందులో పాల్గొనమంటే బంగారులా పానుకుంటామండి.
ఓకే, తప్పకుండా చేద్దాం. ఓకే మేడం, మరి ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు, యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉంటే మన నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
అందరూ పిల్లలు కూడా మన ధ్యానులుగా మారాలండి. పిల్లలకి చేస్తేనే బాగుంటుందండి. చదువుకునే పిల్లలకైతే బాగా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ వస్తుందండి, బాగా చదువుకోగలరు. వాళ్ళకి చదివి సబ్జెక్టులు కూడా అన్నీ తెలుస్తాయండి. వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి బాగా చదువుకుని యూత్కి అందరికీ కూడా ఎన్నో టెన్షన్ల వల్ల, ఒత్తిళ్ళ వల్ల ప్రాణాలు కూడా తీసేసుకుంటున్నారు.
అవునండి,
వాటి వల్ల ఈ జ్ఞానం ఒకటి చేసుకుంటే అండి వాళ్ళకి అనుభవం వస్తుందండి మంచి. వాళ్ళకి మనం ఇది ఎందుకు చెయ్యకూడదు అన్నది కూడా తెలుస్తుందండి. ఏ ప్రాణాలు అది తీసుకోకూడదు, మనకి జ్ఞానం మనకి ఒక నేర్పు కింద ఉంటుందండి.
కరెక్ట్. అవునండి,
దేనికైనా అనుభవం వస్తుందండి. ఇది ఏదైతే తప్పు ఏది చెడు అన్నది తెలుస్తుందండి.
కరెక్ట్. అవునండి,
ఇప్పుడు యూత్కి ఎక్కువ మనకి జ్ఞానం బాగా అవసరం అండి.
అవునండి.
ప్రతి ఛానల్లో కూడా మనకి మెడిటేషన్ అని చెప్తున్నారండి, చేయమని చెప్తున్నారు. ఛానల్లో మనకి రేడియో నేను ఎక్కువగా వింటానండి, విశాఖపట్నం ఛానల్ వింటాను.
ఓకే,
అందులో ఎక్కువగా ధ్యానం కోసం ఎక్కువ చెప్తున్నారు, మెడిటేషన్ అని చెప్తున్నారు.
ఓకే,
ప్రతి నేను పొద్దున్న సందల దాకా విశాఖపట్నం అని స్టేషన్ అని వింటానండి. ఎక్కువగా అందులోని మెడిటేషన్ చేసుకోండి అమ్మ పొద్దున్నే మంచిది అని చెప్తున్నారు.
ఓకే.
నా పిల్లలకు కూడా అదే చెప్తానండి. పిల్లలు చదువుకునే పిల్లలకు కూడా అదే చెప్తాను, మెడిటేషన్ చేసుకోమని అన్ని ఛానల్లో కూడా చెప్తున్నారు. మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది, ఇది ఆరోగ్యానికి అంటే అన్ని విధాలుగా కూడా మంచిదని చెప్తున్నానండి.
కరెక్ట్ అండి, ఎక్సలెంట్ మెసేజ్ మేడం. మరి అలాగే ఇప్పుడు మరి మా గురువు గారు అంటూ ఉంటారు, పత్రి గారు, నో మెడిసిన్ నో డాక్టర్ అనేసి. మరి ధ్యానం చేసుకుంటే మనకి డాక్టర్ అక్కర్లేదు, మెడిసిన్స్ అవసరం లేదు అంటూ మన గురువు గారే చెప్తుంటారు. ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్ అని మీ మాటల్లో తెలియదు.
కరెక్ట్ అంటే ఎక్కువగా ధ్యానం చేసుకునండి మనం బుర్ర ప్రశాంతంగా ఉంచుకుంటే అండి ఏ మందులు కూడా అక్కర్లేదండి అసలు. మనం బ్రెయిన్ మంచి కూల్గా ఉండాలండి. ఎంతసేపు మనం ఒత్తిడికి గురవ్వకూడదు, ఏ ఆలోచనలు ఉండకూడదు. ఎక్కువగా మనం ప్రతిదానికినండి రేట్ అవ్వకుండా మనం ప్రశాంతంగా ఉంటే అండి, ఎక్కువసేపు మనం విశ్రాంతి స్థితిలో మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే అండి, అప్పుడు ఆయన చెప్పినట్టు అన్నీ కరెక్టే అండి.
అవును,
మనం ఏమీ మారకుండా మెడిసిన్ అంటే ఇది మానకూడదండి.
అవును.
ఎక్కువ మనం ప్రశాంతంగా ఉండి ధ్యానం ఎక్కువగా చేసుకుంటే అండి అప్పుడు అవి పాటించవచ్చండి, మెడిసిన్ మానేయచ్చండి.
ఓకే,
మనం ధ్యానం తక్కువ చేసండి మెడిసిన్ మానేస్తే అది మన ధ్యానానికే మనకు అప్రదిష్ట వస్తుందండి.
అవును, కరెక్ట్ మేడం. ఓకే మేడం, మరి మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ NMC తరపు నుంచి ధన్యవాదాలు మేడం. Thank you.
Thanks అండి. మీకు కూడా మాకు ధన్యవాదాలండి మీ ఛానల్.